అక్కినేని నాగచైతన్య శోభితల మ్యారేజ్ డేట్ ఫిక్స్ అయ్యింది. అయితే కొద్ది రోజులుగా డిసెంబర్ 4న వీరి పెళ్లి అంటూ మీడియాలో అప్డేట్ ప్రచారం జరుగుతుండగా అదే డేట్ పెళ్లికి ముహూర్తం ఫిక్స్ చేశారు. నాగచైతన్య శోభితల మ్యారేజ్ డిసెంబర్ 4వ తేదీన పెట్టుకున్నారు. దీనికి సంబంధించిన పెళ్లి కార్డు ఒకటి సోషల్ మీడియాలో హల్చల్ చేస్తుంది. నాగచైతన్య శోభిత పెళ్లికి ముందు అసలు ఒకటి రెండు సార్లు కలిసి కనిపించింది లేదు. సడన్గా ఇద్దరి గురించి వార్తలు రావడం, ఈ మధ్యనే ఎంగేజ్మెంట్ జరగడం తెలిసిందే. అయితే శోభిత, చైతన్య ఇద్దరు ఈ విషయాన్ని చాలా సీక్రెట్గా ఉంచారు. శోభిత ఒక పక్క సినిమాలు చేస్తూ మరోపక్క చైతన్యతో ప్రేమలతో పడింది. చైతన్య కూడా సమంతతో డైవర్స్ తీసుకున్నాక 2 ఏళ్లు వెయిట్ చేసి ఫైనల్గా శోభితతో పెళ్లికి సిద్ధమయ్యాడు. వీరి మ్యారేజ్ డేట్ తెలిసిన కార్డులో ముహూర్తం ఎన్నింటికి అన్నది పెట్టలేదు. ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న కార్డులో ముహూర్తం మాత్రం లేదు. నాగచైతన్య ప్రస్తుతం తండేల్ సినిమా చేస్తున్నాడు. కార్తికేయ 2 తర్వాత చందు ఈ సినిమాని డైరెక్ట్ చేస్తున్నాడు. ఈ సినిమా విషయంలో చైత్ అండ్ అక్కినేని ఫ్యాన్స్ చాలా గట్టి నమ్మకంతో ఉన్నారు. తప్పకుండా నాగచైతన్యకు ఈ సినిమా బంపర్ హిట్ ఇస్తుందని చెప్తున్నారు. తండేల్ సినిమాకు దేవిశ్రీ ప్రసాద్ మ్యూజిక్ అందిస్తున్నారు. అక్కినేని ఇంటి పెళ్లి కార్డు వచ్చేసింది. చైతన్య శోభిత పెళ్లి డేట్ అదే. కానీ ట్విస్ట్ ఏంటంటే ముహూర్తం మాత్రం ఎన్నింటికి అనేది మాత్రం లేదు. ఈ సినిమా అన్ని అంశాల్లో కూడా తండేల్ రిలీజ్ లోపే శోభితతో మ్యారేజ్ అవుతుంది. మరి శోభితలు చైతన్యకు ఏమాత్రం కలిసి వస్తుందో చూడాలి.